Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే బ్యాక్ పార్ట్లో మనము హెమ్మింగ్ పట్టి అనేది హెమ్మింగ్ చేయకుండా, నడుముకి హెమ్మింగ్ చేస్తాం కదా, అది హెమ్మింగ్ లేకుండా ఈజీగా మనం చేసుకునే విధానం అన్నమాట. హెమ్మింగ్ అవసరం లేకుండా ఎలా కుట్టుకోవాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ప్లెయిన్ బ్లౌజ్కి కూడా హెమ్మింగ్ చేయించుకోవాలి అంటే 15 రూపీస్ అడుగుతున్నారు. నార్మల్ ఉక్సు కాజా అయితే 10 రూపీస్ తీసుకుంటున్నారు. మొత్తము హ్యాండ్స్కి, వీపుకి, నెక్కి మొత్తం హెమ్మింగ్ చేయడానికి అయితే 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అంటే మనకు ప్లెయిన్ బ్లౌజ్కి తక్కువ వస్తుంది కదా కాస్ట్ అనేది, మనం హెమ్మింగ్కే 15 రూపీస్ పెట్టేస్తే ఎట్లా? అందుకనే నేనేం చేస్తానంటే ఈ విధంగా ఫాలో అవుతాను. చూడండి, మీరు నడుముకి ఏం చేయండి అంటే ఫస్ట్ టక్స్ వేసుకుంటాం కదా మనం, ఆ టక్స్ వేసేయండి ఫస్ట్ అయితే. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు హెమ్మింగ్ అనేది కొంచెం మిగుల్చుకోవచ్చు. ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజెస్కి ఎక్కువ కాస్ట్ ఎవరు ఇవ్వరు, హెమ్మింగ్ కాస్ట్ కూడా ఎక్కువ. అంటే కుట్టాలంటే ఎవరికైనా అంతగా నచ్చదు. అందుకని మీరేం చేయాలంటే హెమ్మింగ్ ఛార్జ్ తగ్గించుకోండి. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ అనేది హెమ్మింగ్ కన్నా నీట్గా వస్తుంది. చూడండి మీరు ఎలా ఉంటుంది అనేది. ఫస్ట్ అయితే టక్స్ వేసేసుకోండి. నడుముకి మనం టక్స్ ఇచ్చుకుంటాం కదా, అవి ఇచ్చేసేయండి ఫస్ట్ అయితే. ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆ నడుము పట్టి ఉంది కదా, నేనైతే ప్లేన్ పట్టి రెడీ చేసుకున్నాను. క్రాస్ పట్టి కూడా తీసుకోవచ్చు. నా క్లాత్ అయితే ఎక్కువ అడ్జస్ట్ అవ్వలే, పెద్ద బ్లౌజ్ కదా ఇది, అందుకని నేను నార్మల్గా 1.5 ఇంచుది నార్మల్ పట్టి తీసుకున్నాను, స్ట్రేట్ పట్టి. స్ట్రేట్ పట్టి కాబట్టి ఇక్కడ నేను కుచ్చు పెట్టుకోవాలండి, జాగ్రత్తగా చూడండి మీరు. అది క్రాస్ పట్టి అయితే మీరు కుచ్చు పెట్టాల్సిన అవసరం ఉండదు టక్స్ దగ్గర. చూసారా, అక్కడ చిన్న ఫ్రిల్ పెట్టాలి కదా మనము, ప్లేన్ పట్టి కాబట్టి ఫ్రిల్ పెట్టాల్సిందే తప్పదు, ఫ్రిల్ పెట్టేసేయండి. అదే నార్మల్గా క్రాస్ పట్టి తీసుకుంటే ఫ్రిల్ అవసరం లేదు, స్ట్రైట్గా కుట్టుకుంటే వెళ్ళిపోవచ్చు. చూడండి, అక్కడ కూడా చిన్న టక్ పెట్టాను చూడండి. మనం ఎక్కడైతే వెనక టక్స్ ఇస్తామో అక్కడే చిన్నగా ఫ్రిల్ పెట్టాలన్నమాట. ఎందుకంటే నడుము దగ్గర ఫ్రీగా మూమెంట్ ఉంటుంది, బ్యాక్ పార్ట్ తొడిగినప్పుడు ఫ్రీ మూమెంట్ ఉంటుందన్నమాట, వీపు దగ్గర లేవదు. అలా వేసుకున్న తర్వాత ఒకసారి గోరుతో సన్నగా చక్కగా నీట్గా అద్దుకోండి. అలాగా చేసిన తర్వాత నీట్గా అలా చేసుకున్న తర్వాత చూడండి, అలా నీట్గా ఒక్కసారి చేయండి. థ్రెడ్ తీసుకోండి, థ్రెడ్ పైపింగ్ వేసేసుకోవడమే. థ్రెడ్ దాని కింద పెట్టేసి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పైపింగ్కి పైపింగ్ అనిపిస్తుంది, నీట్ ఫినిషింగ్ వస్తుంది. హెమ్మింగ్ కన్నా గట్టిగా ఉంటుంది కదా కుట్టు ఊడకుండా. ప్లెయిన్ బ్లౌజెస్ అనేవి కుట్లు తొందరగా ఊడకుండా ఈ మెథడ్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఇట్లా ఫాలో అవుతారని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నార్మల్గా మనం ప్లెయిన్ బ్లౌజ్కి అయితే పట్టి వేసేసి హెమ్మింగ్ చేస్తాం కదా, దానికి బదులు మీరు ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఫినిషింగ్ అనేది కూడా నీట్గా వస్తుంది. సన్నగా పైపింగ్ థ్రెడ్ ఎలా ఉందో దాన్ని బట్టి పైపింగ్ సరిగ్గా లాగండి.
స్లోగా వేయండి, సింపుల్గా తొందరగా అయిపోతుందిలేండి. పర్ఫెక్ట్ ఫినిషింగ్ చేసుకుంటూ కానివ్వండి. చూడండి, అలా కుచ్చు వచ్చిన దగ్గర కూడా లైట్గా పట్టండి, మంచి సన్నగా రావాలి, అక్కడ లావు రావద్దు, మనకు తెలియకూడదు అక్కడ మనం ఫ్రిల్ పెట్టాము అనేది కూడా తెలియద్దు. అలాగా మనము పైపింగ్ అనేది లాగాలి. వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థం కావాలంటే స్కిప్ చేయొద్దు. నేను చిన్న వీడియోసే పెడుతున్నాను కదా, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. స్టార్టింగ్ ఇంట్లో మనము నేర్చుకుంటున్నాము అన్నప్పుడు ఇలాంటి ప్లెయిన్ బ్లౌజెస్ నేను పెట్టిన వీడియోస్ చూసి మీరు చేయొచ్చు, ఈజీగా కుట్టుకోవచ్చు. మనం ఫినిషింగ్ అనేది కుడుతూ ఉంటేనే వస్తుందండి. 1కి 4 కుడుతూ ఉండాలి. మీరు కూడా ప్రాక్టీస్ అనేది ఎంత ఇస్తే మీకు ఫినిషింగ్ అంత బాగా వస్తుంది. పైపింగ్ అయినా అంతే. ఫస్ట్ ప్లెయిన్గా కుట్టేవాళ్ళు ఇప్పుడు పైపింగ్ పెట్టి కుట్టామనుకోండి, ఆ నీట్నెస్ వేరే అనమాట. కస్టమర్కి కూడా ఎలా ఉంటుందంటే, మనము నెక్కి, హ్యాండ్స్కి, వీపుకి మనం పైపింగ్ చేస్తే అరే సెల్ఫ్ పైపింగ్ ఎంత బాగా ఇచ్చారు వీళ్ళు, నీట్గా ఉంది, ఫినిషింగ్ బాగుంది అని అంటారు. మనం హెమ్మింగ్కి ఇచ్చినా కొంతమంది నీట్గా చెయ్యరు. నెక్ దగ్గర హడావిడిగా మనం ఒక్కసారి 4 బ్లౌజులు ఇస్తాం కదా. ఇప్పుడు చూడండి పట్టీ అయిపోయింది కదా, అక్కడ కొంచెం మడవాలన్నమాట. స్టార్టింగ్ కొంచెం మడిచేసి అక్కడ నుంచి కుట్టడమే. అది మడవడం వల్ల పట్టీ నీట్గా వస్తుంది. ఎప్పుడూ ఓపెన్గా వదిలేయకూడదు. సన్నగా కొంచెం మడిచేసి అక్కడ నుంచి ఆ కార్నర్ ఎక్కడైతే మడిచామో దానిపైనుంచి కరెక్ట్గా స్టిచ్చింగ్ పడాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. చూడండి ఇప్పుడు అక్కడ టక్స్ వేసిన దగ్గర కుచ్చుంటుంది కదా, కొంచెం లాగండి. లాగినప్పుడు వీపు దగ్గర వెడల్పుగా అవుతుంది. అక్కడ టక్ అనేది విచ్చుకోవాలి. విచ్చుకున్న తర్వాతనే కుట్టు వేయండి, బాగుంటుంది. చాలా నీట్గా వస్తుందండి కుట్టుకుంటే. ప్లెయిన్ బ్లౌజ్ ఏంటంటే మనము తక్కువ కాస్ట్ తీసుకున్నప్పుడు ఒక థ్రెడ్ ఒకటే ఇదవుతుంది, అంతకు మించి మనకి ఎక్కువ కాస్ట్ ఏం పడదు. అదే మనం హెమ్మింగ్కి ఇస్తే వాళ్ళు చేయడం కూడా నీట్గా చేయరు. ఇప్పుడు 4-5 బ్లౌజులు ఇచ్చామనుకోండి నీట్గా చేయరు, కాస్ట్ కూడా ఎక్కువ. ఇప్పుడు మనం ఇలా కుట్టేసి ఓన్లీ ఉక్సు కాజాకి ఇచ్చేయచ్చు అనమాట. లైనింగ్ బ్లౌజ్ అయితే ఉక్సు కాజా ఒకటే వేస్తారు, 10 రూపీస్ అనమాట. అది అంతా పైపింగ్ వేస్తాం కదా. ఈ ప్లెయిన్ బ్లౌజెస్ కూడా ఇలా పైపింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి హెమ్మింగ్ అనేది ప్రాబ్లం ఉండదు, గట్టిగా ఉంటుంది. బ్లౌజు ఎంత లైఫ్ ఇస్తుందో అంత లైఫ్ వరకు కూడా అది థ్రెడ్ అనేది తెగదు. ఒకవేళ హెమ్మింగ్ అయినా పోతుంది కానీ ఇది మాత్రం పోదు. చూసారా ఎంత నీట్గా వేసానో? అలా నీట్గా వేసుకుంటే ఏదన్నా బాగుంటుందండి, వర్క్ మనం చేసేదాన్ని బట్టే. ఓకే అండి.